రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, వరి ధాన్యానికి బోనస్ చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టిన సంఘటన mahabubabad జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో చోటు చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ మాట్లాడుతూ, రైతులకు ఇచ్చిన హామీ మేరకు యాసంగిలో సాగు చేసిన అన్ని రకాల వరి ధాన్యానికి క్వింటాకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే అమలు చేయాలన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు మహిళలకు నెలకు 2500 రూపాయలు, కళ్యాణ లక్ష్మి 1,16,000తో పాటు తులం బంగారం ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ గద్దె నెక్కిన తర్వాత మోసం చేసిందని ఆరోపించారు. రైతాంగాయానికి ఇచ్చిన హామీలను సాధించేందుకు ఉద్యమాలను ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈయనే ఉన్నా. ధర్నాకి అడ్డం వేసిండు వీళ్ళు పోయినాక పోదాం. 5-10 నిమిషాలు బాగుంటుంది.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జన హృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇవాళ ఒక పిలుపునియడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్నం పెట్టే రైతు కోసం ఇవాళ మాట మార్చిన రేవంత్ రెడ్డి గారు, దయచేసి మీరు మాట మీద ఉండాలి. ఇవాళ 5,000 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. మీరు మా రైతులకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. 9వ తారీఖున 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తామన్నారు. మా ఆడబిడ్డలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. తులం బంగారం ఇస్తామన్నారు. ఇంత మాయా మాటలు చెప్పి మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి ఇప్పటికైనా ఒక్క సన్న ఓట్లకే కాదు అన్ని ఓట్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఇక ప్రతి రోజు మా అధిష్టానం ఏదైతే పిలిపిస్తుందో ఆ పిలుపుకు స్పందిస్తూ ఇప్పుడు మీకు ముహూర్తం దగ్గర పడ్డది. మీరు 100 రోజులు అన్నారు, 100 రోజులు కూడా దాటిపోయింది. కాబట్టి దయచేసి అన్నం పెట్టి రైతును మోసం చేయకండి, మీరు మాట మీద నిలబడండి. ఇప్పటికైనా అన్ని ఓట్లకు, అన్ని రకాల ఓట్లకు 500 బోనస్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. అలాగే మా ఆడపడుచులకు 2500 రూపాయలు ప్రతి నెల ఇవ్వాలి. 2000 ఆసరా పింఛన్ 4000 ఇస్తామన్నారు, 4000 ఆసరా పింఛన్ ఇవ్వాలి. ఇవాళ తులం బంగారంతో ఎంతో మంది పేదవాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సవర్ణ జాతులు పెళ్లి చేసుకొని అలాగే ఉన్నారు. వాళ్ళకు వెంటనే తులం బంగారం తోటి 1,16,000 ఇవ్వాలి. అలాగే కళ్ళాల మీద అన్నం పెట్టే రైతు కళ్ళాల మీద, అలాగే వర్షానికి, పంచభూతాలకు, వర్షానికి, గాలికి, వానకు తడిసి, ఎండకు ఎండి, నీళ్లకు, వర్షానికి తడిసి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి వెంటనే ఆ ఓట్లను కొనుగోలు చేయండి, ఆ 500 రూపాయలు బోనస్ ఇవ్వండి రైతులకు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయండి విడల ప్రతిరోజు మీ ప్రభుత్వాన్ని వెంటాడుతుంటాం. ఇలా వదిలిపెట్టే సమస్య లేదు. వెంటనే ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకొని రైతులకు న్యాయం చేయాలని.